ఏపీలో కూటమి ఏడాది పాలనలో ఏ రంగం చూసిన అరాచకం అల్ల కల్లోలమే మిగిలిందని వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఆరోపించారు రైతులను కించపరిచేలా ప్రభుత్వం పెద్దలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు ఈ మేరకు ఆయన విశాఖలో మాట్లాడుతూ మాట్లాడే తప్ప పై పెచ్చు రైతులు కించిపరుస్తూ మాట్లాడుతారు దండు పొలం బ్యాచ్ అని రైతులు అంత అసభ్యకరంగా అంత వారు మాట్లాడతారు ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత నిర్వర్తించి మా కార్యక్రమాలు మేము మా నాయకుడు మేము చేస్తుంటే ఎప్పుడైతే మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతు గురించి మాట్లాడితే అప్పుడు వాళ్ళకి గుర్తు వస్తుంది అప్పుడు వాళ్ళ గురించి ఆ కార్యక్రమం చేయాలని తపంతో ఆలోచిస్తారు అప్పటికి ఆ కార్యక్రమం చేసిన అప్పులు కాలిన తర్వాత శత్రుకాల తర్వాత అక్కలు పట్టుకుంటే ప్రయోజనం నిన్న మొన్న జరిగిన సంఘటన మామిడి రైతులు రాష్ట్రంలో పడుతున్న బాధలు ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో అక్కడికి వెళ్తే హఠాసంగా అప్పుడు వాళ్ళకి ఢిల్లీకి వెళ్ళాలి ఢిల్లీ అడగాలి చంద్రబాబు నాయుడికి కానీ మంత్రులకు కానీ కేంద్ర మంత్రికి కానీ అప్పుడు పరిగెడుతున్నారు పరిగెట్టింది కాదు కదా మళ్ళీ తిరిగి మాట్లాడుతాను ఏమని అంతా అయిపోయింది కదా సేదనప్పుడు మరి ఆయన పర్యటన చేస్తాను మరి అంతా సేవలు అయిపోతే ఇప్పుడు మీరు దేనికోసం నాలుగు రూపాయలు వచ్చి సపోర్ట్కి ఇచ్చామన్నారు ఏదో మూడు లక్షలు రెండు లక్షలు ఇచ్చామని చెప్పారు ఎవరికి ఇచ్చా చెప్పండి ఆ పేరు పెట్టుకుని మీ కార్యకర్తలకో మీకో దోచుకు దప్పుడు తిరుగుతున్న పరిస్థితులు ఉన్నాయి అలాగే రైతులు పొగాక్రైతు తర్వాత అప్పుడు ఢిల్లీకి పెరిగెట్టి మళ్ళీ ఆ ఢిల్లీలో ఉన్న ఆ కేంద్ర మంత్రిని ఎవరినో ఇక్కడ తీసుకొచ్చి చెప్పారు తప్ప వాళ్ళకి దేశమేత్త ప్రయోజనం కలగలే అంతకుముందు మిర్చి రైతు మిర్చి ఆటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఢిల్లీ పెరిగిట్టారు పెరిగెట్టారు సపోర్టింగ్ మీరు చేస్తా ఉన్నాము ఉన్నారు పదకొండు రూపాయలకు ఎనిమిది వేల రూపాయలు కొంటా ఉన్నారు ఒక టన్ను కూడా కొన్ని పరిస్థితి ఒక కిలో కూడా కొన్ని పరిస్థితి జరగలే మాట్లాడికే పరిమితి అలాగే ఖోఖో అలాగే ఆక్వా ఈ రకంగా రాష్ట్రంలో కార్యక్రమం జరుగుతుంది ఎంతసేపు ఈ పైపై ప్రభుత్వ తాలూకా కార్యక్రమం ఎక్కడ కనిపిస్తే అక్కడి దోపిడి పైపెచ్చు గత రెండు నెలలుగా నేను చూస్తున్నాను పత్రికల్లో కొన్ని పత్రికలు అయితే మంత్రులు వచ్చి నాలుగు ఉన్న మంత్రులు దోచుకుంటున్నారని విశ్వారాజ్యంగా రాజ్యమైపోతుందని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మాట్లాడటం ఆ మాట్లాడి మాటల్ని మరి పత్రికల్లో వేయడం పత్రికలు వచ్చి వాళ్ళని మంత్రులందరినీ చూపడడం జరుగుతుంది నేను చెప్తాను క్లియర్గా రాజుగారు ఏ రకంగా ఉంటే మంత్రులు ఆ రకంగా ఉంటారు రాజుగారు యాటిట్యూడ్ కానీ సరిగ్గా ఉంటే మంత్రుల యాటిట్యూడ్ సరిగ్గా ఉంటుంది రాజుగారు తాలూకా ఆలోచన దోపిడీ అయితే ఇప్పుడు మంత్రులు ఏం చేస్తారు పాప అది పెద్దంగా చుడుదొంగ అనుకుని మంత్రి వేసుకుంటారు అంతే దీంట్లో ఈ కొత్త ఏముంది తోచడం కదా సమాజంలో జరుగుతున్న కార్యక్రమాన్ని దాని గురించి పెద్దగా మనం ఆలోచించి ఊహించవలసింది ఊరిక పత్రమే ఆఖరికి ఏంటంటే ఏదో ఆయన పాలకులు వచ్చి పరిపాలిస్తే పెద్దవాళ్ళు వచ్చి నీతి కింద ఉన్న మంత్రులు వచ్చి ఏదో దోపిడీ చేస్తున్నట్లు అని చూపెట్టడానికి ప్రయత్నం చేస్తా సరే అది అది ఆల్ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా ఒక ప్రదోషంగా నేను ఆక్షేపిస్తున్నాను ఆక్షేపిస్తున్నాను అయ్యా మీరు మీ పరిపాలన మీ ఆలోచన విధానం మీ పరిపాలన సరిగ్గా ఉంటే అందరూ సరిగ్గా ఉంటారు మీ మంత్రులు మీ క్యాబినెట్ మీ ఎమ్మెల్యేలు అందరూ సరిగ్గా ఉంటారు మీకు ఆలోచన తప్పన లేదు కాబట్టి చిన్న వాళ్ళు కూడా అదే రకంగా ఉన్నారు ఇంతెందుకు విశాఖపట్టులో చూద్దాం ఇప్పుడు మనం విశాఖపట్టు జరుగుతుంది విశాఖపట్టు ఊరిక గంజాయి గురించి వచ్చి పెద్ద పెద్ద మాటలు చెప్పారు పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు పక్కన కబుర్లు పెద్ద పెద్ద ఓ ఇచ్చేస్తాం వచ్చేస్తాం వచ్చేస్తాం చేతులు వచ్చి శూన్యం ఇంకా సరికాదు కదా ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి కొత్తగా ఎప్పుడు కని విని విశాఖపట్నం మనం చూడలే ఈ కల్చర్ని అలవాటు వచ్చిన దాని ఏమైనా ఇప్పుడు అది సరిగ్గా వాళ్ళకి భయం భయం వచ్చేటట్లు బుద్ధి వచ్చేటట్లు ప్రభుత్వ తాలూకా నిర్వర్త నిర్వాహకం ఉన్నట్టే లేదు మొదట్లో వచ్చి పోలీసులే